నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో అంగన్వాడీలు సోమవారం నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. వేతనాలు పెంపు తదితర డిమాండ్లతో వారు చేస్తున్న సమ్మె 14వ రోజుకు చేరుకుంది. ఆదివారం వరకు ముసునూరులోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద వివిధ పద్ధతుల్లో నిరసన వ్యక్తం చేశారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కానరాకపోవడంతో ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. ఆర్డీఓ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షలకు పూనుకున్నారు. ఈ దీక్షలను అంగన్వాడీ వర్కర్ల సంఘం జిల్లా కార్యదర్శి రెహానా బేగం ప్రారంభించి తమ డిమాండ్లు పరిష్కరించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీక్షలో కూర్చున్న కార్యకర్తలు M Vijayalakshmi, Sheikh Maimunisa, D Penchalamma, A Rajitha, N Sujatha, K Subhashini, Y Vijayamma, M Prabhavathi, K శాంతిలను అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యేలు, సలహాదారులు అంగన్వాడీలకు ఇచ్చే జీతాలు తీసుకోగలరా అని ప్రశ్నించారు. తమ డిమాండ్ల పరిష్కారం కోసం ఎన్ని రోజులైనా ఉద్యమం చేస్తామని అంగన్వాడీ కార్యకర్త డి పెంచలమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పెంచలయ్య, మాల్యాద్రులు పాల్గొన్నారు.
ఈరోజు అంగన్వాడీల సమ్మె 14వ రోజుకు చేరింది. సచివాలయాల్లో అర్జీలు ఇచ్చాము, డైరెక్టర్కి ఇచ్చాము, కమిషనర్కి ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము, పీడీలకు ఇచ్చాము, అందరికి ఇచ్చి దండాలు పెట్టాము. మా సమస్య పరిష్కరించమని కోరాము. ఇప్పటి వరకు కూడాను మా సమస్యని పరిష్కరించలేదు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా అంగన్వాడీల పట్ల సానుభూతితోటి ఖచ్చితంగా జీతాలు పెంచాలి. మేమందరం కూడాను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ పెరిగిన ధరలకు బతకలేని పరిస్థితి. అందుకని మేము కూడా పట్టుదలతో ఎదురు చూసాం, కానీ మీరు మా గురించి మాట్లాడలేదు, నవరత్నాల గురించే మాట్లాడుకుంటా ఉన్నారు. అందుకనే ఈరోజు సమ్మెలకు దిగాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమైనా కూడాను మా జీతాలతో ఎమ్మెల్యేలు అట్లాగే మీకు సలహాదారులు వాళ్ళందరూ కానీ మాకు ఇచ్చే జీతాలు తీసుకుని బతికితే అప్పుడు వాళ్ళందరికీ తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూడాను ముఖ్యమంత్రి గారు దిగి వచ్చి ఈ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ తీపి కబురు ఇవ్వాలని చెప్పి కనీస వేతనం పెంచాలని ఈరోజు కావలిలో రిలే దీక్షల్ని ప్రారంభించడం జరిగింది. ఆయన జీతాలు పెంచేంత వరకు ఈ దీక్షలు ఖచ్చితంగా కొనసాగిస్తామని Anganwadi workers and helpers union Nellore జిల్లా కమిటీ నుండి తెలియజేస్తున్నాము.
మేము గత 12వ తేదీ నుంచి ఈ సమ్మెలో మేము చేస్తున్నాము. ఈరోజు సమ్మె స్టార్ట్ అయ్యి 14వ తేదీ జరుగుతున్నది, 14వ రోజు జరుగుతున్నది. అందుకని ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి ఈ అంగన్వాడీ వాళ్ళకి మా డిమాండ్లు మాకు నెరవేర్చాలని, అలాగే మాకు 26,000 కనీస వేతనం చెయ్యాలని మేము ఈ 26,000 కనీస వేతనం అనేది చేయకపోతే మా నిరవధిక ఈ రిలే నిరాహార దీక్షలు అలాగే కొనసాగిస్తున్నామని మేము ప్రభుత్వంకి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.